Bible Literature Ministry. Anudina Dhyanamulu. జనవరి పద్దెనిమిది. అంశము: దీన మనస్సు కలిగియుండుడి. వాక్యము: పేతురు వ్రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఆరవ వచనము. దేవుడు తగిన సమయమందు మిమ్మును హెచ్చించునట్లు ఆయన బలిష్టమైన చేతి క్రింద దీనమనస్కులైయుండుడి. ప్రభువునందు ప్రియులారా, నేటి వాక్యమును ధ్యానించుకుందాము. గర్వము, అహంకారము ఉన్నవారికి దీనమనస్సు ఉండదు. మనుష్యులు వారికున్న ఆధిక్యతలను బట్టి, వారి యొక్క స్థితిని బట్టి తమ్మును తాము హెచ్చించుకుంటారు. ఎక్కువ మంది తమకున్న ధనమును బట్టి హెచ్చించుకుంటారు. అయితే ధనములేనివారు కూడా తమ్మును హెచ్చించుకోవడానికి దేవుడు తమకిచ్చిన ఆధిక్యతలు కారణమవుతాయి. కొందరు తమకున్న తెలివితేటలను బట్టి, కొందరు చదువును బట్టి, కొందరు తమకున్న అందాన్ని బట్టి, కొందరు తమకున్న బలమును బట్టి గర్విస్తారు. అయితే మనము దేవుణ్ణి బట్టి మాత్రమే అతిశయపడాలని బైబిలు గ్రంథము చెప్తుంది. కొందరు రథములను బట్టియు కొందరు గుర్రములను బట్టియు అతిశయపడుదురు. మనమైతే మన దేవుడైన యెహోవా నామమును బట్టి అతిశయపడుదుము. కీర్తనలు ఇరవై ఏడు. ఈ లోకానుసారమైన ఆధిక్యతల వలన మనుష్యులకు దీనమనస్సు రాదు. ఎందుకంటే ఈ లోకంలోని ఆధిక్యతలనేవి కేవలం మనుష్యుల వలన ఘనత కలిగించేవే తప్ప దేవుని వలన కాదు. మనుష్యుల వలన ఘనత ఆశించే వారిని దేవుడు అసహ్యించుకుంటాడు. మనుష్యులలో ఘనముగా ఎంచబడునది దేవుని దృష్టికి అసహ్యము. లూకా పదహారు పదిహేను. మనం దీనమనస్సు కలిగి ఉండాలని దేవుడు కోరుకుంటున్నాడు. మనుష్యుడా, ఏది ఉత్తమమో అది నీకు తెలియజేయబడియున్నది. న్యాయముగా నడుచుకొనుటయు కనికరమును ప్రేమించుటయు దీనమనస్సు కలిగి నీ దేవుని ఎదుట ప్రవర్తించుటయు ఇంతేగదా యెహోవా నిన్నడుగుచున్నాడు. మీకా ఆరు ఎనిమిది. గర్వించేవారు న్యాయంగా నడుచుకోరు, వారికి కనికరము ఉండదు, దీనమనస్సు అసలే ఉండదు. గర్వించడమనేది సాతాను యొక్క గుణము. దేవుని మీద తనను తాను హెచ్చించుకున్నందువలన దేవుడు సాతానును దేవుని సన్నిధి నుండి భూమి మీదకు నెట్టివేశాడు. ఆ సాతాను ఏదెను తోటలో హవ్వను మభ్యపెట్టడం వలన హవ్వ తనను తాను హెచ్చించుకొని దేవుని ఆజ్ఞను మీరి తినవద్దని చెప్పిన మంచి చెడ్డల తెలివినిచ్చు పండు తిని ఆదాముతో కూడా తినిపించింది. దేవుడు తినవద్దని చెప్పిన పండు తిని పాపము చేయడం వలన వారు ఏదెను తోటలో నుండి బయటకు నెట్టివేయబడ్డారు. తద్వారా దేవుని సన్నిధికి దూరమయ్యారు. గర్వహృదయులందరూ త్వరగా పాపములో పడి దేవుని సన్నిధికి దూరం అవుతారు. కాబట్టి మనం ఈ లోకంలో జీవించినంతకాలము మనకున్న ఆధిక్యతలను బట్టి కాక యెహోవాను బట్టి మాత్రమే అతిశయపడిన ఎడల మనకు దీనమనస్సు వస్తుంది.
దేవుణ్ణి బట్టి అతిశయపడువారు దేవుని కృప ద్వారానే మనము జీవిస్తున్నామన్న వాస్తవం తెలుసుకొని దీనమనస్సు కలిగి ఇతరులను ప్రేమిస్తారు. మీరందరూ ఎదుటివానేడల దీనమనస్సు అను వస్త్రము ధరించుకొని మిమ్మును అలంకరించుకొనుడి. దేవుడు అహంకారులను ఎదిరించి దీనులకు కృప అనుగ్రహించును. ఒకటి పేతురు ఐదు ఐదు. మనం దీనమనస్సు కలిగి మనల్ని మనం తగ్గించుకోవడం వలన ఇతరుల ముందు చులకనవుతామేమో అన్న భావన మనకు కలగొచ్చు. అయితే సమయం వచ్చినప్పుడు ఎవరి దగ్గర మనం తగ్గించుకుని ఉన్నామో వారి ఎదుటే దేవుడు మనల్ని హెచ్చిస్తాడు. కాబట్టి దేవుడు తగిన కాలమందు మనలను హెచ్చించినట్లు దీనమనస్సు కలిగి ఉందాము. దేవుని ఎదుట నిన్ను నీవు తగ్గించుకొని జీవించడానికి నీవు సిద్ధమా? ప్రార్థించుకుందాము. ప్రభువా, మేము ఈ లోకంలో జీవించినంతకాలము దీనమనస్సు కలిగి మమ్మును మేము తగ్గించుకొని ఉండులాగున మాకు కృప దయచేయుమని యేసయ్య నామమున అడుగుతున్నాము తండ్రి. ఆమేన్.
ప్రభువునందు ప్రియులారా, మార్కు సువార్త పదహారవ అధ్యాయము పదిహేనవ వచనములో మీరు సర్వలోకమునకు వెళ్లి సర్వసృష్టికి సువార్త ప్రకటించుడి అని యేసు ప్రభువు చెప్పాడు. కాబట్టి సువార్తను ప్రకటించడంలో భాగంగా ఈ వాక్యమును మీ స్నేహితులు, బంధువులకు షేర్ చేయమని ప్రభువు నామమున కోరుతున్నాను. దేవుడు మిమ్మును దీవించునుగాక.